తెలంగాణలో బిఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది మంత్రి కోమటి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకున్నారు మంత్రి కోమటి రెడ్డి వ్యాఖ్యలకు తాజాగా జగదీష్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు కోమటి చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు కేటీఆర్ ని చూస్తేనే ముఖ్యమంత్రి మంత్రులు భయపడిపోతున్నారంటూ కామెంట్స్ చేశారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తెలంగాణ భవన్ లో మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలో రైతులను చూసి కాంగ్రెస్ పార్టీ భయపడుతుంది కేటీఆర్ ని చూసి సీఎం మంత్రులు భయపడుతున్నారు పోలీసుల సూచన మేరకు పన్నెండవ తేదీన జరగాల్సిన నల్గొండ రైతు దీక్షను వాయిదా వేశాం ఎక్కడ నుండి ఒత్తిడి వచ్చిందో పోలీసులు పర్మిషన్ రిజెక్ట్ చేశారు కోమటిరెడ్డి వారిని పోలీసులు అనుమతి రద్దు చేశారు నల్గొండ సభకు పర్మిషన్ ఇవ్వాలని హైకోర్టుకు వెళ్లాము హైకోర్టు సూచనలతో ముందుకు వెళ్తాం కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెత్త మాటలు మాట్లాడుతున్నారు పోలీసులు లేకుండా సెక్యూరిటీ లేకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ జిల్లాలో ఎక్కడికైనా వెళ్లి రాగలరన్నారు జిల్లా పోలీస్ యంత్రాంగం నన్ను రిక్వెస్ట్ చేసినారు నేను వారి మాట మీద కేటీఆర్ గారితో మాట్లాడి ఇట్లా జిల్లా యంత్రాంగం రిక్వెస్ట్ చేస్తున్నారు వాయిదా వేసుకోమని అడుగుతున్నారు అని అన్నప్పుడు వారు కూడా అంగీకరించి కానీ వాళ్ళ మాట మీదనే పోదాం మనం ప్రజలకు ఇబ్బంది పెట్టకుండానే మన కార్యక్రమాలు ఉండాలనే మన ఉద్దేశం కదా అని చెప్పి ఒప్పుకొని ఆనాడే చెప్పినాం వాళ్ళ పంతొమ్మిది తర్వాత తర్వాత ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అని అడిగి చెప్పినారు పంతొమ్మిదితో పాటు ఇరవై నాడు కూడా ఇంకా ఏమైనా ఆంధ్రప్రదేశ్ నుంచి అటు నుంచి ఇతర ప్రాంతాల నుంచి నల్గొండ జిల్లా మిగతా ప్రాంతాల నుంచి సూర్యాపేట ప్రాంతం నుంచి కూడా వచ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటారు అని చెప్పి దానికి కూడా మేము ఆలోచన చేసి ఇరవై కూడా కాకుండా ఇరవై ఒకటో తారీఖుకు పెట్టుకుంటున్నామని ఆ రోజు చెప్పినాం ఆ రకంగా జిల్లా యంత్రాంగం కూడా సిద్ధమైనారని మేము భావించినాం కానీ ఇవాళ రాత్రి మరి ఏ ఒత్తిడి వచ్చిందో ఎక్కడి నుంచి వచ్చి వచ్చిందో ఒత్తిడి వచ్చిందో పొద్దున్నే చేతులు ఎత్తేసి మేము ఇవ్వలేకపోతున్నాం మాకు ఈ కారణం ఆ కారణం అని చెప్పి ఒంకలు పెట్టి రిజెక్ట్ చేస్తూ లెటర్ ఇచ్చినారు సార్ మాకు అర్థమైపోయింది ఇది ఎవరి ఒత్తిడి వల్ల వచ్చింది ఏంది అనేది సార్ మేము దాన్ని న్యాయపరంగా చట్టపరంగానే మేము పోదామని చెప్పి ఈరోజు హైకోర్టులో కూడా మూవ్ చేసినాం కాసేపు తేలితేది హైకోర్టు నిర్ణయం ప్రకారమే మేము ముందుకు పోతాం కానీ పాపం జిల్లాకు సంబంధించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాపం ఇంతకుముందు మీడియా ముందు మాట్లాడుతూ చాలా చెత్త మాటలు మాట్లాడాడు రైతులు ఎవరిని ఉరికించి కొడతారు వెంకటరెడ్డి నువ్వు కనుక ఇవ్వాలా ఒక్కసారి పోలీసుల్ని మీ యంత్రాంగాన్ని పక్కన పెట్టి ఎక్కడికైనా పోయి ఉమ్మడి నల్గొండ జిల్లాలో పోతావా నీ నల్గొండ నియోజకవర్గంలో ఏదైనా గ్రామానికి పోతావా ఒక్కసారి రైతులతో మాట్లాడి మళ్ళీ వెనక్కిరా నీ బట్ట లాజిటీస్గా ఉంటాయని చూద్దాం నువ్వు మీరు చేసిన చెత్త పనులకు మీరు చేసిన చెత్త వాగ్దానాలకు జిల్లాలో నువ్వు చేస్తున్న మోసానికి నువ్వు చేస్తున్న ద్రోహానికి రైతాంగం ఎదురు చూస్తున్నారు ఎప్పుడు అవకాశం దొరుకుతుందా వాళ్ళ చేతులకు చెప్పులకు పని చెప్దామా నువ్వు ఎప్పుడు అని చూస్తున్నారు సిగ్గుండలు మాట్లాడడానికి నీ నిర్వాకంతో జిల్లా రైతాంగం ఉన్న యాసంగికి ఎంత నష్టపోయినరో ఇప్పుడు వానకాలం ఎంత నష్టపోయినరో పన్ను పని